ప్రభుత్వ భూముల కబ్జాపై చట్టపరమైన హెచ్చరిక. జవహర్ నగర్ మండల రెవెన్యూ అధికారి MRO బైరెడ్డి రాజేష్ ప్రభుత్వ భూములను అక్రమంగా ఆక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ హెచ్చరికలు మరియు చర్యలు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలోని భూమి రక్షణ, ఆక్రమ నిరోధానికి సంబంధించిన చట్టాలపై ఆధారపడి ఉంటాయి. చట్టాలు మరియు నిబంధనలు, లాస్ అండ్ రెగ్యులేషన్స్ భూ కబ్జాను అరికట్టడానికి మరియు ప్రభుత్వ భూములను రక్షించడానికి ప్రధానంగా ఉపయోగించే కొన్ని ముఖ్యమైన చట్టాలు ఇక్కడున్నాయి. తెలంగాణ భూమి కబ్జా నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై రెండు, Telangana Land Grabbing Prohibition Act nineteen eighty two ముఖ్యాంశం. ఇది ప్రభుత్వ, స్థానిక సంస్థల, మతపరమైన లేదా దేవాదాయ సంస్థల లేదా ప్రైవేట్ వ్యక్తుల భూములను బలవంతంగా అక్రమంగా ఆక్రమించుకోవడం భూ కబ్జా నేరంగా పరిగణిస్తుంది. చర్యలు: ఈ చట్టం కింద భూ కబ్జాదారుని గుర్తించి వారిపై చర్య తీసుకోవచ్చు. భూ కబ్జాకు పాల్పడినట్లు రుజువైతే వారికి జైలు శిక్ష, జరిమానా విధించే అవకాశం ఉంది. MRO చర్యలు: సర్వే నెంబర్ ఎనిమిది వందల నాలుగులో అక్రమ వ్యవసాయం చేస్తున్న వారిపై చర్యలు తీసుకుని భూమిని స్వాధీనం చేసుకుంటామనడం మరియు సర్వే నెంబర్ ఎనిమిది వందల పదిలో ఫ్లాట్లు వేసిన వారిపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం వంటి చర్యలు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. Indian Penal Code I P C one eight six zero నేరాలు, ప్రభుత్వ ఆస్తిలోకి అక్రమంగా ప్రవేశించడం, criminal trespass section four four seven, మోసం చీటింగ్ సెక్షన్ ఫోర్ ట్వంటీ మరియు నేరపూరిత కుట్ర criminal conspiracy section one twenty B వంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేసే అధికారం ఉంది. MRO చర్యలు: సర్వే నెంబర్ ఎనిమిది వందల పది భూమిలో కంచె తొలగించి ప్లాట్లు వేసే వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయడం ఈ ఐపీసీ సెక్షన్ల కిందికి వస్తుంది. రెవెన్యూ రికవరీ చట్టం యాక్ట్ ముఖ్యాంశం: ప్రభుత్వానికి చెందాల్సిన బకాయిలు లేదా ఆస్తులను తిరిగి రాబట్టడానికి ఈ చట్టాన్ని ఉపయోగిస్తారు. అక్రమణ ఆక్రమణల ద్వారా ప్రభుత్వానికి జరిగిన నష్టాన్ని కూడా దీని ద్వారా రాబట్టవచ్చు. తెలంగాణ సర్వే అండ్ సరిహద్దుల చట్టం nineteen twenty three, Telangana Survey and Boundaries Act nineteen twenty three యొక్క ముఖ్యాంశం భూమి సరిహద్దులను గుర్తించడం, వివాదాలను పరిష్కరించడం, ప్రభుత్వ భూముల సర్వే నిర్వహించడం ఈ చట్టం పరిధిలోకి వస్తుంది. MRO చర్యలు: వివిధ సర్వే నెంబర్లు ఎనిమిది వందల మూడు, ఎనిమిది వందల నాలుగు, ఆరు వందల నలభై ఎనిమిది, ఎనిమిది వందల పది, ఎనిమిది వందల ఇరవై ఐదు ప్రస్తావించడం, భూముల విస్తీర్ణాన్ని ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు నిర్ధారించడం ఈ చట్టం మరియు రెవెన్యూ నిబంధనల ప్రకారం జరుగుతుంది. వివిధ సర్వే నెంబర్లపై MRO చర్యలు: సర్వే నెంబర్, భూమి వివరాలు, MRO రెవెన్యూ చర్యలు. ఎనిమిది వేల ముప్పై ఐదు ఎకరాలు కొనుగోలుదారుని ఆధీనంలో, కోర్టు ఆదేశాల ప్రకారం కొనుగోలుదారు ఆధీనంలో ఉన్నట్లు ధృవీకరించబడింది. ఎనిమిది వేల నలభై ఐదు ఎకరాలలో రెండు ఎకరాలు ఆక్రమణ, అక్రమ వ్యవసాయం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని భూమిని స్వాధీనం చేసుకుంటారు. ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు కార్పొరేషన్ నర్సరీకి కేటాయింపు, ఆక్రమణలు లేవని ధృవీకరణ. మున్సిపల్ అధికారులకు వెంటనే ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని సూచన.
ఎనిమిది వందల పది కంచె తొలగించి ఫ్లాట్లు ఆక్రమణదారులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేశారు. ఎనిమిది వేల రెండు వందల యాభై ఐదు ఎకరాలు రక్షణ శాఖ ఆధీనంలో ఉన్నట్లు ధృవీకరించబడింది. ముగింపు: MRO బైరెడ్డి రాజేష్ చేసిన పత్రికా ప్రకటన చట్టపాలన, రూల్ ఆఫ్ లాను బలోపేతం చేయడంలో భాగంగా ఉంది. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే తెలంగాణ భూమి కబ్జా నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఐపీసీ కింద కఠిన శిక్షలు, జరిమానాలు, ఆక్రమించిన భూమిని స్వాధీనం చేసుకోవడం వంటి చర్యలు తప్పవని దీని ద్వారా స్పష్టమవుతుంది.